Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది గద్దె దుర్గారావు. లువాండాలోని అంగోలా జాతీయ అసెంబ్లీలో పార్లమెంటు సభ్యులనుద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు ప్రసంగిస్తారు. కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా ఈరోజు కొత్తఢిల్లీలో కో ఆప్ కుంభ్ రెండు పేల ఇరవై ఐదు అంతర్జాతీయ సదస్సును ప్రారంభిస్తారు. బీహార్లో రేపు జరిగే రెండవ చివరి దశ అసెంబ్లీ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇరవై జిల్లాల్లోని నూట ఇరవై రెండు నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతాయి. తెలంగాణలో ప్రముఖ కవి, గేయ రచయిత అందెశ్రీ ఈ ఉదయం హైదరాబాద్ లో మరణించారు. ఈరోజు లువాండాలోని అంగోలా జాతీయ అసెంబ్లీలో పార్లమెంటు సభ్యులనుద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగిస్తారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్ అంగోలాతో పార్లమెంటరీ సహకారాన్ని పెంచుకోవాలని ఆశిస్తున్నట్లు రాష్ట్రపతి చెప్పారు. పరస్పర మార్పిడి ద్వారా ప్రజాస్వామ్య సంస్థలు ఒకరి అనుభవాల నుండి మరొకరు నేర్చుకోవాల్సిన అవసరం ఉందని రాష్ట్రపతి ఉద్ఘాటించారు. రాష్ట్రపతి ముర్ము అంగోలాలోని జాతీయ సమాజ సభ్యులతో కూడా సంభాషిస్తారు. అంగోలా అధ్యక్షుడు జోవో లౌరెంకోతో రాష్ట్రపతి నిన్న విస్తృత చర్చలు జరిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపటి నుంచి రెండు రోజుల పాటు భూటాన్ లో పర్యటిస్తారు. తన పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి భూటాన్ రాజు జిగ్మే ఖేసర్ నామ్గేల్ వాంగ్చుక్ తో కలిసి పన్నెండు వందల మెగావాట్ల పునత్ సంగ్చు జల విద్యుత్ ప్రాజెక్టు రెండవ దశకు ప్రారంభోత్సవం చేస్తారు. భారత్ భూటాన్ దేశాలు సంయుక్తంగా ఈ ప్రాజెక్టును అభివృద్ది చేశాయి. భూటాన్ నాలుగవ రాజు జిగ్మే సింగే వాంగ్చుక్ డెబ్బైవ జన్మదిన వేడుకలకు కూడా నరేంద్ర మోదీ హాజరవుతారు. ప్రధానమంత్రి షెరింగ్ తోబ్గేతో సమావేశమవుతారు. థింపూలో భౌగోళిక శాంతి ప్రార్థనల ఉత్సవాల్లో పాల్గొంటారు. గౌతమ బుద్దుడి పవిత్ర అవశేషాల వద్ద ప్రార్థనలు చేస్తారు. ప్రధానమంత్రి పర్యటన ద్వారా ఇరుపక్షాలు ద్వైపాక్షిక సంబంధాలను మరింతగా పటిష్టపరుచుకునేందుకు, విస్తృతపరుచుకునేందుకు గల అవకాశాల గురించి చర్చిస్తారని, ప్రాంతీయ అంతర్జాతీయ అంశాలపై చర్చలు జరుపుతారని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలియజేసింది. కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా ఈరోజు కొత్తఢిల్లీలో కోఆప్ కుంభ్ రెండు పేల ఇరవై ఐదు అంతర్జాతీయ సదస్సును ప్రారంభిస్తారు. రెండు రోజుల పాటు జరిగే ఈ సదస్సును పట్టణ సహకార బ్యాంకులు, పరపతి సొసైటీల జాతీయ సమాఖ్య, కేంద్ర సహకార మంత్రిత్వ శాఖ సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. కలలను డిజిటలైజ్ చేయడం, కమ్యూనిటీలను సాధికారపరచడం అనే ఇతివృత్తంతో ఈ సదస్సును నిర్వహిస్తున్నారు. విధాన నిర్ణేతలు, సహకార నాయకులు, ప్రపంచ క్రెడిట్ యూనియన్ల మండలి, Green Stone Farm Credit Services నుండి అంతర్జాతీయ నిపుణుల భాగస్వామ్యం ఇందులో ఉంటుంది. ఈ సదస్సు రెండు పేల ఇరవై ఐదు అంతర్జాతీయ సహకార సంవత్సరాన్ని కూడా జరుపుకుంటుంది.
కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈరోజు ఒడిశాలో పర్యటిస్తారు. రైతుల ఆదాయాన్ని పెంచడం, పోషకాహార భద్రతను కాపాడడం, రాష్టంలో సహజ వ్యవసాయ పద్దతులను ప్రోత్సహించడం వంటి పలు కార్యక్రమాలలో పాల్గొంటారు. మాండ్యా దిబాసా అనే మిల్లెట్ డే కార్యక్రమం ప్రారంభోత్సవంలో చౌహాన్ పాల్గొంటారు. ఈ సందర్భంగా రాష్టంలోనూ దేశంలోని మిగిలిన ప్రాంతాలలో చిరుధాన్యాల ఉత్పత్తి, ప్రాసెసింగ్, వినియోగాన్ని ప్రోత్సహించడానికి కేంద్రం చేపట్టిన కార్యక్రమాలను ఆయన వివరిస్తారు. అనంతరం మంత్రి కటక్లోని సదర్ ప్రాంతంలో పంట క్షేత్రాలను పరిశీలిస్తారు. రైతులతో ప్రత్యక్ష సంభాషణలు జరుపుతారు. కీలకమైన జాతీయ వ్యవసాయ కార్యక్రమాల అమలును బలోపేతం చేయడంపై భారత వ్యవసాయ పరిశోధన మండలి ఐసిఏఆర్, కేంద్ర వరి పరిశోధన సంస్థలో జరిగే ఉమ్మడి వ్యూహాత్మక సమావేశంలో శివరాజ్ సింగ్ చౌహాన్ పాల్గొంటారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని తాజా వార్తల కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle at the rate A I R news underscore హెచ్వైడీని follow కండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయండి. కోప్ థర్టీ అనే ముప్పైవ ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పు సమావేశం ఈరోజు బ్రెజిల్లోని బేలంలో ప్రారంభం కానుంది. ఇది గ్లోబల్ సౌత్ కు ఒక మలుపు అవుతుందని ఆశిస్తున్నారు. ఈ సమావేశంలో సభ్య దేశాలు ప్యారిస్ ఒప్పందం, వాతావరణ ఆర్థిక సహాయం, అనుసరణ ప్రణాళికలను అమలు చేయడంపై దృష్టి సారిస్తాయి. బీహార్లో రేపు జరిగే రెండవ చివరి దశ అసెంబ్లీ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇరవై జిల్లాల్లోని నూట ఇరవై రెండు నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతాయి. నూట ముప్పై ఆరు మంది మహిళలతో సహా పదమూడు వందల రెండు మంది అభ్యర్థుల భవితవ్యాన్ని మూడు కోట్ల డెబ్బై లక్షలకు పైగా ఓటర్లు నిర్ణయించనున్నారు. భద్రతా కారణాల దృష్ట్యా సాయంత్రం ఐదు గంటలకు ఏడు నియోజకవర్గాలలో పోలింగ్ ముగుస్తుంది. అయితే మిగిలిన నియోజకవర్గాల్లో ఓటింగ్ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల వరకు జరుగుతుంది. మహిళా సాధికారత సందేశాన్ని అందించడానికి ఐదు వందల తొంభై ఐదు పోలింగ్ కేంద్రాలను పూర్తిగా మహిళా పోలింగ్ సిబ్బంది నిర్వహిస్తారు. ఇరవై ఒక్క పీడబ్ల్యూడీ పోలింగ్ బూత్లను వికలాంగులు నిర్వహిస్తారు. అదనంగా మూడు వందల పదహారు మోడల్ పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ నెల పద్నాలుగున ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఏడు రాష్ట్రాల్లో ఉన్న ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలకు కూడా రేపు ఉప ఎన్నికలు జరుగుతాయి. జమ్మూ కాశ్మీర్లోని బడగాం, నగ్రోటా, రాజస్థాన్లోని అంటా, జార్ఖండ్లోని ఘట్సిలా, తెలంగాణలోని జూబ్లీహిల్స్, పంజాబ్లోని తరన్ తరణ్, మిజోరాంలోని డంపా, ఒడిశాలోని నువాపాడా నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు జరుగుతాయి. బీహార్ అసెంబ్లీ ఎన్నికలతో పాటు నవంబర్ పద్నాలుగున ఈ నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు జరుగుతుంది. తెలంగాణలో ప్రముఖ కవి, గేయ రచయిత అందెశ్రీ ఈ ఉదయం హైదరాబాద్ లో మరణించారు. ఆయన వయస్సు అరవై నాలుగు సంవత్సరాలు. తన ఇంటిలోనే తీవ్ర అనారోగ్య సమస్యలు తలెత్తడంతో నగరంలోని గాంధీ ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ ఆయన మరణించారు.
పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సిద్దిపేట జిల్లాలోని రెబర్తి గ్రామంలో అందె ఎల్లన్నగా జన్మించిన అందెశ్రీ తెలుగు సాహిత్యంలో ప్రసిద్ది పొందిన కవులలో ఒకరిగా గుర్తింపు పొందారు. ఆయన రాసిన జయ జయహే తెలంగాణ గేయం ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో లక్షలాది మందిని ఏకతాటిపైకి తెచ్చింది. దీనిని అధికారిక రాష్ట్ర గీతంగా స్వీకరించారు. తెలంగాణ ఉద్యమం సాహిత్యానికి ఆయన చేసిన కృషికి గుర్తింపుగా కాకతీయ విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, పలువురు రాజకీయ నాయకులు, ప్రముఖులు ఆయన మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి, విచారం వ్యక్తం చేశారు. హర్యానాలోని ఫరీదాబాద్ లో పెద్ద మొత్తంలో పేలుడు పదార్థాలు, ఆయుధాలు, మందుగుండు సామగ్రిని జమ్మూ కశ్మీర్, హర్యానా పోలీసుల బృందం స్వాధీనం చేసుకుంది. ఈ సందర్భంగా ఫరీదాబాద్ పోలీస్ కమిషనర్ సతేందర్ కుమార్ గుప్తా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ హర్యానా పోలీసులు, జమ్మూ కశ్మీర్ పోలీసుల ఉమ్మడి గాలింపు చర్యల్లో భాగంగా నిందితుడు డాక్టర్ ముజమ్మిల్ ను అరెస్టు చేసినట్టు తెలిపారు. ఈ సందర్భంగా మందుగుండు, ఆయుధాలు, ఇతర నేర సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు.
पिछले कुछ दिनों से फरीदाबाद पुलिस, हरियाणा पुलिस और जे एंड के पुलिस का एक ज्वाइंट ऑपरेशन, जिसके अंतर्गत एक एंटी टेरर मॉड्यूल पे काम करते हुए हमारी दोनों की ज्वाइंट टीम ने यहाँ पे काम किया, जिसके अंदर एक एक्यूज को पहले यहाँ से पकड़ा गया था जिसका नाम है डॉक्टर मुजम्मिल। रेड्स के दौरान यहाँ पे तीन सौ साठ केजी के आसपास इन्फ्लेमेबल मटेरियल है जो कि संभावित अमोनियम नाइट्रेट है। It is not R D X. एक Karen cop rifle with three magazines and eighty three live rounds, एक पिस्टल विद आठ live rounds, two empty cartridges और टू एडिशनल मैगजीन्स है। इनसे जो है रिकवरी की गई है। He was working in Al Falah University.
Madhya Pradesh, Chhattisgarh, జార్ఖండ్లలో వచ్చే రెండు రోజుల పాటు చలిగాలులు వీస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ హర్యానా, వాయువ్య భారత్, ఉత్తర మధ్య మహారాష్ట్రలోని మైదానాల్లో రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల సెల్సియస్ తక్కువగా ఉంటాయని తెలిపింది. రాబోయే రెండు నుంచి మూడు రోజుల్లో దేశంలోని ఈశాన్య ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రత రెండు నుంచి మూడు డిగ్రీల సెల్సియస్ తగ్గుతుందని అంచనా వేశారు. తమిళనాడు, కేరళ, మాహేల్లో ఈరోజు తేలికపాటి నుంచి మితమైన వర్షాలు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ సూచించింది. చదరంగం. భారత గ్రాండ్ మాస్టర్ కార్తిక్ వెంకట్రామన్ గోవాలోని పణ్జీలో జరుగుతున్న ఫిడే ప్రపంచ చదరంగ కప్ రెండు పేల ఇరవై ఐదులో నాలుగవ రౌండ్కు చేరుకున్నారు. ఉత్కంఠభరితమైన టైబ్రేకర్లో Romanian grand master Bogdan Daniel డీక్ను ఆయన ఓడించారు. దీంతో కార్తిక్ నాలుగో రౌండ్లో మరో నలుగురు భారతీయ ఆటగాళ్లు అర్జున్ ఎరిగైసి, are Praggnanandhaa, P Harikrishna, ప్రపంచ జూనియర్ ఛాంపియన్ వి ప్రణవ్ల సరసన చేరారు. ముఖ్యాంశాలు మరొకసారి. లువాండాలోని అంగోలా జాతీయ అసెంబ్లీలో పార్లమెంటు సభ్యులను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు ప్రసంగిస్తారు. కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా ఈరోజు కొత్తఢిల్లీలో కో ఆప్ కుంభ్ రెండు పేల ఇరవై ఐదు అంతర్జాతీయ సదస్సును ప్రారంభిస్తారు. బీహార్లో రేపు జరిగే రెండవ చివరి దశ అసెంబ్లీ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇరవై జిల్లాల్లోని నూట ఇరవై రెండు నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతాయి.
తెలంగాణలో ప్రముఖ కవి, గేయ రచయిత అందెశ్రీ ఈ ఉదయం హైదరాబాద్లో మరణించారు. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి, వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.